సన్మానం చేయడం జరుగుతుంది.
తప్పు చేస్తే నిలబెట్టి నరికేస్తా. ఆప్షన్ ఏ కావాలా, ఆప్షన్ బి కావాలా?
ఇంకా ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, నువ్వు ఫోటో దిగుతాప్పుడు అక్కడ.
నరకడం.
నెక్స్ట్ గా రెడీ ఉండాలన్నా.
మరేగోడు మరేగోడు కుసుముకొని కమ్మ గూనెక్కల్లో ఆరు లేదు సార్
జర లే జర వెనక.
సార్ గురించి మగోడు కనబడుతుంది.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. దశగిరి స్వామి ఆశీస్సులతో హిమాకాశం గారు, తుగ్గలి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి డ్రాలో చివరి జత వారు బయలుదేరి రావాలా. బంగారం బవ్వ ఆశీస్సులతో మారే గౌడ్ గారు, లక్ష్మరి గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరావాలా.
ఫోన్ కొత్తది పెట్టినట్టున్నా ఒకటి, ఇంకోటి వేరేది పెట్టినావా ఫోన్? అదేనా?
చివరి జత వారైనా బయలుదేరావాలి మీరు. కేకలు కేరింతలు అన్న చివరి జత వారు బయలుదేరాలి, ఆలస్యం చేయరాదు.
ఎగరనట్టు ఎగరతాడు.
పండగ కదా, అందరూ హెయిర్ కట్ వెరీ వెరైటీ చేయించారు. పండగ కాబట్టి హెయిర్ కట్ వెరీ వెరైటీ చేయించారు అందరూ.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరావాల. మారే గౌడ్ గారు, లక్ష్మరి గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరావాల. అలా చివరి జత వారు బయలుదేరాలి, ఆలస్యం చేయరాదు. ఆహాహా, ఐల పైల. ఆహాహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ఓ వచ్చి వచ్చి వచ్చి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. హిమాకాశం గారు తుగ్గలి మండల కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారన్నా బయలుదేరాలి, ఆలస్యం చేస్తున్నారు.
అన్నా చివరికాడ రెడీ ఉండాలన్నా, దయచేసి టైం లేదన్నా. దయచేసి మేము ఏమైనా వస్తువులు ఉంటే దయచేసి ముందుగానే స్టేజ్ దగ్గర తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఆహాహా కేక ఆహా
ముందు సాగేది అవుతుందండి బాబు.
అన్నా ఇక్కడ సైడ్ సైడ్
ఆహాహా. చివరి జత వారు బయలుదేరి రావాలా?
ఫోన్ వచ్చేసి
అన్నా రెండు చేతులతో కొట్టదన్నా, బయటకి ఇచ్చి పంపిస్తే ఒక్క చేయవాడన్నా.
ఒక్క చేతి వాడాలా?
మీ కమిటీ నియమ నిబంధనలు పాటించాలా
స్టిక్ కొద్దిగా.
అన్నా. రెండు చేతులు వాడకండి దయచేసి.
ఎంత మీకు మొత్తం అమౌంట్ దీనికి?
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల
ఎంత లైవ్
నాకా నాకు దూరం కాబట్టి చెప్పలేము ఎంత ఇచ్చేది.
25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎంత ఇస్తారంట మీరు? లైవ్ పెడుతున్నారా?
ఆరవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మీ ఛానల్లో పెడుతున్నారా?
హిమాకాశం గారు తుగ్గలి మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నా 16వ గాడి లక్ష్మీ వాళ్ళు దయచేసి చేసుకున్నారా
ఎంత ఇస్తారు మీకు?
మా చెప్పు.
దయచేసి.
కేకలు కేరింతలు. ఆహా, 5 నిమిషాలు సమయం 5 నిమిషాలు. అలా చివరి చేత వారు ఆలస్యం చేయరాదు. ఆహాహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా, ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్నా దయచేసి కొంచెం సహకరించండి ఎద్దులకి.
20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి కూడా 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరావాలా?
అన్న బార్డర్ అవతల దయచేసి షేక్ మామ కంట్రోల్ చేస్తున్నా.
చివరి జత వారు బయలుదేరావాలా? బంగారం ఆశీస్సులతో మారేగౌడ్ గారు, లచ్చమారి గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా? చివరి జత.
దయచేసి ఇక్కడ లైన్ క్రాస్ షేక్ మామ కొంచెం చూడాల్సిందిగా కోరుతున్నాం. మీరే పెద్దలు చెప్పాల్సిన వారు.
అలా చివరి జత వారు బయలుదేరావాలి, ఆలస్యం చేస్తున్నారు. మారేగౌడ్ గారు, లచ్చిమారి గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
అలా 16వ కాడి లక్ష్మణ్ వాళ్ళు దయచేసి ఎక్కడున్నా మీ కార్యం సిద్ధం చేసుకొని స్టేజ్ దగ్గరకు రావాల్సిన.
ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, సమయం 3 నిమిషాలు.
ఎంత డబ్బులు అవుతుంది కదా ఇయ్యాలంటే 1,00,000 రూపాయలు అవుతుంది డబ్బు.
నా లక్ష్మణ్ కాడి ఎవరన్నా దయచేసి తొందర రావాలన్నా. మీరు ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కనిపించడం లేదు.
మళ్ళీ పెన్ లేదా నీ దగ్గర? మరి తెచ్చుకోపో, వేరే వాళ్ళకి 1,00,000 రూపాయలు పెన్ ఇది.
కేకలు కేరింతలు.
నా లక్ష్మణ్ గారు ఎక్కడున్నా దయచేసి రావాలన్నా మీకు.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సారీ, ఆరవ స్థానానికి కూడా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఉండే
సమయం 2 నిమిషాలు.
లేదు.
సమయం 2 నిమిషాలు.
5 స్థానం రాబా.
అన్నా 16వ గారి నెక్స్ట్ సహకరించడన్నా దయచేసి సమయం లేదన్నా.
రక్తం వచ్చేట్లే దాని ముక్కులో, దాని ముక్కులోకి రక్తం వచ్చేట్లే, దాని ముక్కులో రక్తం వచ్చేట్లే.
అలా కాలు పేసుకోటద్దు నువ్వు.
అన్న అన్న కొద్ది సైడ్ రాను.
అట్లా పూర్తిగా అట్లా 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 చూస్తే
నవీన్ సైడ్
సమయం ఒక్క నిమిషము ఉన్నది.
అన్నా.
దయచేసి 16వ కాడి ఎక్కడున్నా రావాలన్నా.
తమ్ముడు
అతిరథ మహారథులు ముఖ్య అతిథులు మరి కొద్దిసేపట్లో సభా ప్రాంగణంలో విచ్చేస్తున్నారన్నా.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి చాలా వెనకంజలో ఉన్నాయి. 40 సెకండ్ల సమయం.
40 సెకండ్లు
రానన్న చివరి జత వారు బయలుదేరాలా?
కష్టం.
సమయం 30 సెకండ్లు.
రక్తం వచ్చింది అట్లా బ్లడ్ వచ్చింది దానికి.
అది తాడు బిగించుకుని ఉంటుంది పైకి, తాడు ముక్కు తాడు, అది కొంచెం చీలింది.
అలా చివరి జత వారు వస్తున్నారా? క్యాన్సల్ చేయాలా? 20 సెకండ్లు,
అన్నా 16వ కాడి ఎక్కడున్నా రావాలన్నా దయచేసి.
10 సెకండ్లు.
వస్తారు, వస్తారు అంతే. స్టేజ్ కాడికే వస్తారా?
దస్తగిరి స్వామి ఆశీస్సులతో ఇమాకాశం గారు, తుగ్గలి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత 2179 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు.